హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే సూపర్ ఉన్నానండి. మీరు కూడా సూపర్ డూపర్గా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాళ మీకు మన ఛానల్లో హెల్దీగా proteinladdu ఎలా చేసుకోవాలో ప్రాసెస్ చూసేద్దామా? ఈ proteinladdu పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తినచ్చండి. రోజుకొకటి చాలా చాలా టేస్ట్ బాగుంటుంది. చాలా ఇంగ్రీడియంట్స్ అయితే యూజ్ చేశాను. ప్రతి ఒక్క దాంట్లో అయితే మంచి మంచి పోషకాలు ఉంటాయండి. ఎక్కడా వేస్ట్ అయితే ఉండదు. ఈ లడ్డు తినటం వల్ల మన బాడీకి చాలా న్యూట్రియంట్స్ అయితే అందుతాయి. సో ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్ చూసేద్దామా? ముందుగా అయితే స్టవ్ ఆన్ చేసేసుకొని అలా ఫ్రై ప్యాన్ లాగా పెట్టుకోవాలండి. అంటే ప్యాన్ అనేది అలా ఉండాలి, అప్పుడు వేపుకోవడానికి బాగుంటుంది. సో ఇప్పుడైతే ప్యాన్ హీట్ అయిన తర్వాత 1 కప్ అయితే బాదం వేసుకున్నానండి. బాదం సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు నేను చూపించే ఇంగ్రీడియంట్స్ అన్ని సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేయాలి. బాదం ఫ్రై చేసేటప్పుడు కొంచెం చిట్లినట్టు అవుతాయండి, అంటే కొంచెం పగిలినట్టు అవుతాయి. చూసుకోండి, చూసుకొని ఫ్రై చేసుకోండి. ఇప్పుడు బాదం చూసారండి, స్ప్లిట్ అయ్యి పైన కొంచెం ఇట్లా లైన్ లాగా వచ్చి కలర్ చేంజ్ అయినాయి కదా, అలా అయితే మనకి బాదం వేగినట్టు అర్థం అండి. సో ఇప్పుడు ఈ బాదం తీసేసుకొని వేరే బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకోవడమే. ఇవన్నీ కూల్ అవ్వాలండి. ఇప్పుడు ఒక్కొక్క పదార్థం, ఇప్పుడు వేసేవన్నీ సీడ్స్ అనేవి ఒక్కొక్కటి కూల్ అవ్వాలి. అందుకోసమే కొంచెం వెడల్పుగా ఉన్న పాత్ర తీసుకోండి. అప్పుడు మనం వేసిన తర్వాత ఇంకో వాయికి ఇంకో వాయికి గ్యాప్ ఉంటుంది కాబట్టి ఈజీగా ఆరిపోతాయి. సో ఇప్పుడు అదే బాండీలో హాఫ్ కప్ అయితే జీడిపప్పు వేసుకున్నానండి. అండ్ హాఫ్ కప్ అయితే పిస్తా పప్పు వేసుకోవాలి. అంటే ఇక్కడ 1 కప్పు పప్పు వేసినట్టు అర్థం. దాంట్లోనే హాఫ్ కప్పు జీడిపప్పు అండ్ హాఫ్ కప్పు పిస్తా పప్పు వేసుకుంటున్నాను నేను. మీకు పిస్తా పప్పు కనుక నచ్చపోతే మొత్తం జీడిపప్పు అయిపోయినా వేసుకోవచ్చు, జీడిపప్పు కనుక నచ్చపోతే మొత్తం పిస్తా కూడా వేసుకోవచ్చు ఇక్కడ. బట్ ఇలా వేసుకుంటే టేస్ట్ అయితే అన్ని బ్యాలెన్స్గా అయ్యి అన్ని న్యూట్రియంట్స్ అయితే మనకు అందుతాయండి బాడీకి. సో చాలా టేస్టీగా వచ్చినాయండి. నాలాగా డ్రై ఫ్రూట్స్ తినని వాళ్ళైతే ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ. చాలా చాలా టేస్టీగా ఉంది. అసలు ఎక్కడ మీకు డ్రై ఫ్రూట్స్ తిన్న ఫీలింగే ఉండదు. ఇది తింటే ఏదో మంచి టేస్టీ స్వీట్ తిన్నట్టు అనిపిస్తుంది. సో ఇప్పుడు జీడిపప్పు అండ్ పిస్తా పప్పు మంచిగా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి, లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు. ఎందుకంటే కొంచెం మెత్తగా ఉంటాయి కదండి, మనం ఎప్పుడో తెచ్చుంటాం కదా. సో అప్పటికప్పుడు తెచ్చినా కూడా ఇలా ఫ్రై చేసుకుంటేనే చాలా కొంచెం ఫ్రెష్గా వస్తే మిక్సీ కూడా చాలా ఈజీగా పట్టేయచ్చు. సో ఇప్పుడు మనం వేసే పదార్థాలన్నీ మిక్సీ పట్టుకోవాలండి. అందుకే అన్నీ ఫ్రై చేసుకుంటున్నాం పచ్చి స్మెల్ పోయే వరకు. ఇది ఒక్కటే లేట్ ప్రాసెస్ అండి ఫ్రై చేసుకోవడం, ఇంక తర్వాత అంత ఈజీ. ఈ ఒక్క లడ్డు చేసి పెట్టారంటే పిల్లలు అయితే ఖచ్చితంగా రోజుకొకటి ఇవ్వమని అయితే అడుగుతారు, అంత టేస్టీగా కుదిరినాయి. సో ఇప్పుడు మొత్తం ఫ్రై అయిపోయినాయి చూసారా అండి. జీడిపప్పు అండ్ పిస్తా పప్పు కూడా బాదం పప్పులో అయితే వేసేసుకున్నాను అదే ప్లేట్లో. మొత్తం ఒకే ప్లేట్లో వేసేసుకోవచ్చండి. సో ఇప్పుడు దాంట్లోనే హాఫ్ కప్ అయితే వాల్నట్స్ వేసుకున్నానండి. ఇప్పుడు వాల్నట్స్ కూడా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చాలా చాలా మంచి హెల్దీ బెనిఫిట్స్ ఉంటాయండి వాల్నట్స్లో. కొంచెం కాస్ట్ ఎక్కువే అండి, బట్ ఏం పర్లేదండి. ఒక 1 వీక్ మనం చికెన్ మానేస్తే వీక్ ఒకసారి ఇవన్నీ మనం తెచ్చేసుకోవచ్చు. సో వాల్నట్స్ అయితే అలా ఫ్రై చేసేసుకొని ఒక బౌల్లోకి వేసేసుకున్నాను. ఇప్పుడు అదే బాండీలో ఇంకో హాఫ్ కప్ అయితే పల్లీలు వేసుకున్నానండి. నేను వేసే పదార్థాలు అన్నీ వేసుకోండి, టేస్ట్ బాగా కుదిరినాయి. సో ఇప్పుడు పల్లీలు కూడా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. సో పల్లీలు కూడా ఇంకో బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. ఇప్పుడు అదే బాండీలో ఇంకో హాఫ్ కప్ అయితే అలా రోల్డ్ ఓట్స్ వేసుకున్నానండి. మీరు ఏ ఓట్స్ అయినా వేసుకోవచ్చు, నేనైతే రోల్డ్ ఓట్స్ వేసుకున్నాను. అవి అసలు మీకు ఓట్స్ వేసిన ఫీలింగే ఉండదండి, భలే మంచి ఫ్లేవర్ వచ్చింది ఓట్స్ వేయటం వల్ల. ఎవరైతే స్కిప్ చేయొద్దు నేను వేసిన పదార్థాలు, ఖచ్చితంగా ట్రై చేయండి అన్నీ తెచ్చుకోవడానికి. తక్కువ తక్కువ క్వాంటిటీలో చేసుకోండి, మీకు ఎక్కువ ఒకవేళ తెచ్చుకోలేమనుకుంటే.
ఇప్పుడు ఇలా ఓట్స్ కూడా మంచిగా సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఓట్స్ కూడా కలర్ చేంజ్ అయిన తర్వాత ఓట్స్ తీసేసి ఇంకో అదే బౌల్లోకి వేసేసుకోండి. ఇంకో బౌల్ అంటే మనం ముందుగా వేసాం కదండి బాదం దాంట్లో. సో ఇప్పుడు ఒక్కొక్కటిగా అన్నీ ఫ్రై చేసేసుకొని బౌల్లోకి వేసేసుకోవడమే అండి. కూల్ అయిన తర్వాత మిక్సీ వేసేసుకోవడమే. సో ఇప్పుడేమో హాఫ్ కప్ ఏమో ఫ్లాక్స్ సీడ్స్ వేసుకున్నానండి. ఈ ఫ్లాక్స్ సీడ్స్ బెనిఫిట్స్ మీ అందరికీ తెలిసే ఉంటుంది కదండి. మన హెయిర్కి, స్కిన్కి అండ్ హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు నేను వేసే పదార్థాలన్నీ చాలా చాలా మంచి పోషకాలు ఉన్నాయండి. ఎక్కడైతే వేస్ట్ అయ్యే పదార్థం ఎక్కడ ఉండదు, అన్నీ చాలా మంచివి. సో మనకి ప్యాన్ ఫ్రై అయ్యే ఉంటుంది కాబట్టి కొంచెం ఈజీగానే ఇవనేవి ఫ్రై అవుతాయండి, అంటే ఫ్లాక్స్ సీడ్స్ అనేవి. సో వేసిన ఒక 2 సెకండ్స్కి మనకైతే ఫ్రై అయ్యి వచ్చేస్తాయి. బట్ కొంచెం ఫ్రై అయితేనే బాగుంటాయి. లైట్ కలర్ అయితే చేంజ్ అయిన తర్వాత ఒక బౌల్లోకి వేసేసుకోండి. ఇప్పుడైతే అదే ప్యాన్లో 1 కప్ అయితే నేను పూల్ మకానా వేసుకున్నానండి. ఈ పూల్ మకానా భలే మంచి టేస్ట్ వచ్చిందండి లడ్డూకి. ఎవరు స్కిప్ చేయొద్దు నేను వేసే పదార్థాలన్నీ. లోటస్ సీడ్స్ నుంచి వచ్చినవి అంటండి పూల్ మకానా. ఈ పూల్ మకానా అంటే మా పాపకైతే చాలా ఇష్టం అండి. ఒకప్పుడైతే అసలు మామూలుగా తినేది కాదు. ఇప్పుడు కొంచెం పెద్ద ఎక్కువ ఉంది, టేస్ట్లు అయితే మారిపోతున్నాయి. కొంచెం ఇప్పుడు తక్కువ చేసింది. చిన్నప్పుడు బాగా తినేది మా పాప ఇవి. సో అలా కొంచెం ఇట్లా నొక్కి చూస్తే మనకి అది అనేది క్రిస్పీగా వచ్చేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలండి సిమ్ ఫ్లేమ్లో పెట్టుకొని. సో ఇప్పుడు పూల్ మకానా కూడా ఫ్రై అయిపోయినాయి కదా, ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకుందాం. ఇప్పుడు అదే ప్యాన్లో హాఫ్ కప్ అయితే సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకుంటున్నానండి. హాఫ్ కప్ ఏమో పుచ్చగింజలు అంటారు కదా, అవి వేసుకుంటున్నాను హాఫ్ కప్. ఇంకో హాఫ్ కప్ ఏమో సన్ఫ్లవర్ సీడ్స్ వేసుకుంటున్నానండి. పంకిన్ సీడ్స్, పుచ్చగింజల సీడ్స్ అంటే watermelon seeds and sunflower seeds, ఈ మూడు అయితే ఎవ్వరు స్కిప్ చేయొద్దండి. ఈ మూడు కూడా చాలా మంచి ఫ్లేవర్ ఇచ్చినాయి అండ్ చాలా మంచి హెల్దీ బెనిఫిట్స్ ఉంటాయి. విడిగా అయితే ఇవన్నీ మనం తినలేము కదండి. అంటే నాకు తెలిసి చాలా మంది అయితే ఇవన్నీ తినలేరు కదా విడిగా. ఇట్లా లడ్డు చేసుకుంటే మనకు అన్ని పోషకాలు అందుతాయి అండ్ మంచి టేస్టీ లడ్డు తిన్న ఫీలింగ్ కూడా ఉంటుంది. స్వీట్ క్రేవింగ్స్ ఉన్న వాళ్ళకైతే ఇలాంటి లడ్డూస్ చేసి పెట్టుకోండి. నాకైతే బ్రేక్ఫాస్ట్ అన్న లంచ్ తిన్న తర్వాత అన్న ఒక్క స్వీట్ అయినా నోట్లో వేసుకోవాల్సిందే అండి. అంత ఇష్టం నాకు స్వీట్స్ అంటే. సో అందుకే అప్పుడప్పుడు ఇలా హెల్దీ వర్షన్లోకి అయితే వెళ్తాను. ఎప్పుడూ ఏం తినలేండి, అప్పుడప్పుడు ఇలా. సో ఇవైతే మా వారైన మా పాప కోసం చేశాను. బట్ మా వారు మా పాప కన్నా నేనే ఎక్కువ తిన్నానండి, అంత టేస్ట్ బాగున్నాయి. <laughs> సో ఇక్కడేమో సీడ్స్ అనేవి మంచిగా కలర్ చేంజ్ అయిపోయినాయి చూసారా. కలర్ చేంజ్ అయిన తర్వాత అవి తీసేసుకొని ఒక బౌల్లోకి అయితే వేసేసాను. చూసారండి ఎంత యమ్మీ యమ్మీగా కనిపిస్తున్నాయో. సీడ్స్ కూడా ఇంత రుచికరంగా ఉంటాయని అయితే నాకు ఇప్పుడే తెలిసిందండి. ఎందుకంటే అసలు నాకు వాల్నట్స్ అన్న అసలు నాకు ఏవి నచ్చు. ఈవెన్ ప్రెగ్నెన్సీలో కూడా నేను ఒక్క వాల్నట్ కూడా తినలేదండి. తెచ్చినవన్నీ అయితే పాడైపోయినాయి, పడేసాము. ఎందుకంటే నాకు అంత యాంటీ నేను ఫ్రూట్స్ కన్నా ఇట్లాంటి సీడ్స్ కన్నా. బట్ నేనే ఈ లడ్డు చేసుకుని తిన్నానంటే నాకే ఆశ్చర్యం వేస్తుంది. చాలా చాలా బాగా కుదిరినాయి లడ్డూలు అయితే. సో ఇవన్నీ మొత్తం ఒక్కొక్కటి ఫ్రై చేసేసుకొని బౌల్లోకి వేసుకున్నాం కదండి. దాంట్లోనే మీకు నచ్చినట్టయితే ఇలాచీ వేసేసుకోండి ఒక 4-5. నేను అక్కడ ఇలాచీ పౌడర్ నా దగ్గర అప్పుడు లేదండి, అందుకే పైన స్కిన్ తీసేసి లోపల సీడ్స్ అనేవి దాంట్లో వేసేసి కలుపుతున్నాను. అప్పుడు మనకి మిక్సీ వేసుకుంటే మిక్స్ అయిపోతాయి అని చెప్పి. సో ఇప్పుడు మొత్తం మనం ఒక్కొక్కటి వేపుకునేటప్పటికి అన్నీ అయితే కూల్ అయిపోయినాయి. అందుకని మిక్సీ వేసేసుకుంటున్నానండి ఇంకా. సో అట్లా వీడియోలో చూపిస్తున్నట్టు ఇట్లా పెద్ద మిక్సీ జార్ అయితే ఈజీగా అయిపోతుందండి, మళ్ళీ చెప్తున్నాను. అలా ఒక్కొక్కటి అయితే అలా వేపేసుకోండి. ఒక్కొక్క వాయ అంటే మనకు 2 రౌండ్లకి అయిపోతుంది. సో ఇప్పుడు ఈ పిండి అనేది మరీ మెత్తగా కాకుండా కొంచెం పలుగ్గా పట్టుకోండి, అప్పుడు మనకి ఎక్కడ నోటికి చుట్టేయకుండా ఉంటుంది. అట్లా కొంచెం బరకగా పట్టుకున్న తర్వాత ఒక బౌల్లోకి వేసేసుకున్నాం కదండి, దాంట్లోనే ఒక కప్ అయినా లేకపోతే హాఫ్ కప్ అయినా బెల్లం వేసుకోండి. ఫ్రాంక్లీ స్పీకింగ్ అండి, బెల్లం అయితే ఎక్కువ సరిపోలేదు. అంటే మా వారు తక్కువ స్వీట్ తింటారని చెప్పి అయితే తక్కువ వేసాను. పాప కూడా ఎక్కువ స్వీట్ తినదు. సో అందుకోసం హాఫ్ కప్పే వేస్తే అది కొంచెం ఏం సరిపోలేదండి. తర్వాత మళ్ళీ కలిపాను లడ్డూస్లో. సో మీరైతే 1 కప్ వేసుకోండి స్వీట్ ఎక్కువ ఇష్టపడితే. స్వీట్ తక్కువ ఇష్టపడే వాళ్ళైతే హాఫ్ కప్ వేసుకోండి. సో ఇప్పుడైతే బెల్లం కూడా అలా మిక్స్ చేసిన తర్వాత మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టేసుకుంటే మనకి చూసారండి కన్సిస్టెన్సీ అనేది అలా రావాలి. అంటే ఉండలాగా మనకి కట్టేస్తుంది, మనకి అక్కడ ఏం యాడ్ చేయవసరం లేదు. బట్ కొంచెం ఫ్లేవర్ బాగుంటుందని చెప్పి అయితే నేను 1 స్పూన్ అయితే గీ యాడ్ చేశానండి. గీ యాడ్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి అలా కలిపేసుకున్నాను. కలిపేసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టు జస్ట్ చాలా ఈజీగా వస్తుందండి. అలా లడ్డు చుట్టేస్తే మనకి లడ్డు రాదేమో అన్న ఫీలింగ్ కూడా ఉండదు. ఎందుకంటే మనం వేసిన పదార్థాలన్నీ ఉండగట్టినట్టు అవుతాయి. మెయిన్ పల్లీలు అండి, పల్లీల వల్లే ఈ కన్సిస్టెన్సీ అయితే వచ్చింది. సో అలా మీరు పల్లీలు అయిపోతే మాత్రం కొంచెం ఇంత ఎలా అంటే ఇట్లా స్టిక్కీనెస్ అయితే రాదు. పల్లీలు వేసుకోకపోయినా పర్లేదు, బట్ పల్లీలు వేసుకుంటే ఏంటంటే ఇలా కొంచెం స్టిక్కీనెస్ ఉంటుంది లడ్డూకి, అంటే కొంచెం తేమగా ఉంటాయి లడ్డూలు. మీరు ఇది వేసిన పదార్థాలు పల్లీలు ఒక్కటే స్కిప్ చేయొచ్చండి, మిగతావైతే అన్నీ వేసుకోవాల్సింది, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. పల్లీలు ఒకటి మీ ఆప్షన్ అండి. సో ఇట్లా ఒక్కొక్క లడ్డు అయితే చేసేసి 8 8 కంటైనర్లో స్టోర్ చేసుకుంటే మీకైతే చాలా రోజులు నిల్వ ఉంటాయండి. ఎక్కడ బూజు అయితే రావు, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. ఈ tasty energy laddoos and protein laddu అయితే మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. అండ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే వీడియోస్ అన్ని మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. లాస్ట్ లడ్డు అయిపోయే వరకు ఇంతే అయితే తేమగా ఉంటాయండి లడ్డూస్. ఇలా ఎగ్జాక్ట్గా నేను చెప్పిన మెజర్మెంట్స్తో చేసుకుంటే ఈ లడ్డు అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. చాలా చాలా healthy laddu. Thank you so much for watching అండి. Take care, bye bye, see you next video.